Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ టైమ్ లూప్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే రాక్షస. Now let's start our video. Movie starting లో వాయిస్ ఓవర్లో బ్రహ్మదేవుడు లోక కళ్యాణార్థం తన శక్తిని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి వెళ్ళిన తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ శక్తిని తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రపంచాన్ని జయించాలి అన్న స్వార్థ బుద్ధితో ప్రజలన్నీ హింసిస్తూ చివరికి ఆ బ్రాహ్మణుడు మారువేషంలో తనకి ఆ వరం ఇచ్చినటువంటి బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వెళ్ళగా అది గ్రహించినటువంటి బ్రహ్మదేవుడు ఆ బ్రాహ్మణుణ్ణి శపిస్తాడు. దానివల్లనే బ్రహ్మ రాక్షసి జన్మించి ఉంటుంది. అయితే ఆ తర్వాత ఆ శాపగ్రస్తుడైనటువంటి బ్రాహ్మణుడు లోక సంచారం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో చోళ రాజైనటువంటి విజయేంద్ర వర్మ రాజ్యం చాలా మంచిగా ఉంటుంది. ఆ రాజుకి తంగమాదేవి అనే ఒక కూతురు ఉంటుంది. ఆ తంగమాదేవి ఒక రోజు రాత్రి సమయంలో గుడికి వెళుతూ ఉండగా తనని ఆ బ్రహ్మ రాక్షసుడు ఆవహించి ఉంటాడు. దాంతో అప్పటి నుంచి కూడా ఆ తంగమాదేవి పచ్చి రక్తాన్ని తాగుతూ ఉండడంతో అది చూసినటువంటి విజయేంద్ర వర్మ ఎలాగైనా తన కూతురికి నయం చేయించాలి అని చాలా ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఎవరో కూడా ఆ తంగమాదేవి శరీరంలో ఉన్నటువంటి బ్రహ్మ రాక్షసుని విడిపించలేకపోతారు. కానీ చివరికి రామానుజాచార్యులు తన గురువు గారితో పాటు ఆ తంగమాదేవి దగ్గరికి వచ్చి రామానుజాచార్యులు చాలా శక్తివంతమైన మంత్రాలని చదువుతూ ఆ బ్రహ్మ రాక్షసుని రాణి తంగమాదేవి శరీరంలో నుంచి బయటికి తీసి ఒక బాక్స్ లో బంధించి ఆ బాక్స్ ని నాగచంద్రుడు అనే తన సహచరుడికి ఇచ్చి జాగ్రత్తగా ఉంచమని చెప్పి ఉంటాడు. అప్పటి నుంచి కూడా ఆ బాక్స్ ని నాగచంద్ర సంతతికి చెందిన వాళ్లే కాపాడుతూ వస్తూ ఉంటారు. కానీ ఆ నాగచంద్ర ఏడవ తరం వాళ్ళైనటువంటి విష్ణు కుంభ సంతతి వారు ఆ బాక్స్ ని నిర్లక్ష్యంలో పోగొట్టుకుని ఇప్పుడు ఆ బాక్స్ ని వెతుకుతూ ఉన్నారు అని చెప్పి వాయిస్ ఓవర్ ని ముగిస్తారు. ఇక్కడ స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఒక వ్యక్తి రామేశ్వరంలో ఉన్న స్వామివారి కోనేరులో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని అక్కడి నుంచి దేన్నో వెతుకుతూ బయలుదేరి వెళ్తాడు. అతను ఎవరు అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. కట్ చేస్తే మరోపక్క కర్ణాటకలోని ఒక పోలీస్ స్టేషన్లో కమిషనర్కి తన పై అధికారి ఫోన్ చేసి ఆ లేడీ పొలిటీషియన్ ఎవరో చంపేశారు కదా, సీఎం గారు 24 గంటల్లో హంతకుణ్ణి పట్టుకుంటామని అందరి ముందు పబ్లిక్గా అనౌన్స్ చేశారు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వెంటనే ఆ హంతకుణ్ణి పట్టుకోవాలి, లేదంటే నీ జాబ్ పోతుంది అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో కమిషనర్ భాస్కర్ ఆ క్రిమినల్స్ ఒక డేంజరస్ ఏరియాకి చెందిన వాళ్ళు, వాళ్ళని ఎలా పట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తనకి సత్య గుర్తుకు వస్తాడు. నిజానికి ఈ సత్య కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే వర్క్ చేస్తూ కొన్ని నెలల నుంచి డ్యూటీకి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటాడు. ఎందుకంటే నిజానికి ఆ సత్య చాలా సిన్సియర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. కానీ తను చాలా కష్టపడి పట్టుకున్న క్రిమినల్స్ ను కూడా రాజకీయ పలుకుబడి వల్ల వదిలేస్తూ ఉంటారు. దాంతో తనకి డిపార్ట్మెంట్ మీద కోపం వచ్చి కొన్ని నెలల నుంచి డ్యూటీకి వెళ్లకుండా ఇంటికే పరిమితమై ఉంటాడు.
అలాంటి సత్యకి కమిషనర్ భాస్కర్ మాటల మీద వాల్యూ ఉండడంతో భాస్కర్ ఆ సత్యకి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్తాడు. దాంతో సత్య భాస్కర్ మాటల్ని కాదనలేక ఆ డేంజరస్ ఏరియాకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా అతి కష్టం మీద పోరాడి చివరికి ఆ హంతకుల్ని తీసుకువచ్చి జైల్లో వేస్తాడు. తను వెంటనే భాస్కర్కి ఫోన్ చేయగా, సత్య నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా చెప్పిన పని చేస్తావని, నేను వచ్చే వరకు స్టేషన్లోనే ఉండు, నేను వచ్చి నీతో మాట్లాడాలి అని అంటాడు. దాంతో ఆ సత్య తనకి ఆ స్టేషన్లో ఉండడం ఇష్టం లేనప్పటికీ భాస్కర్ కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోపక్క మనకు మూవీ స్టార్టింగ్ లో రామేశ్వరంలో ఒక వ్యక్తి కోనేరులో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుని బయలుదేరారు అని చెప్పుకున్నాం కదా. ఆ వ్యక్తి సరిగ్గా ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే సత్య ఉన్నాడో ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఆ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మరోపక్క సత్య ఉన్నటువంటి ఆ పోలీస్ స్టేషన్ లో ఉన్న ఇన్స్పెక్టర్ సత్యాన్ని చూసి తిట్టుకుంటూ వీడు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చాడు అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఆ ఇన్స్పెక్టర్ సత్య తీసుకొచ్చినటువంటి ఆ క్రిమినల్స్ దగ్గరికి వెళ్ళగా వాళ్ళు ఆ ఇన్స్పెక్టర్ ని చూసి మీ ఇంటికి మేము ప్రసాదం పంపించేశామని అంటాడు. దానికి ఇన్స్పెక్టర్ ఆ అందింది, మీకు కూడా ఈ రోజు రాత్రికి స్వేచ్ఛ దొరుకుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రసాదం అంటే లంచం. లంచం తీసుకున్నటువంటి ఆ ఇన్స్పెక్టర్ సత్య తీసుకువచ్చినటువంటి ఆ క్రిమినల్స్ ని కోర్టుకు తీసుకు వెళ్లక ముందే ఇక్కడి నుంచే పంపించేయాలి అని పోలీసుల్లో ఉన్న మరొక గ్రూప్ ఏదో ప్లాన్ చేస్తూ ఉంటారు. రాత్రి అవుతుంది. స్టేషన్ లో ఉన్న పోలీసులు అందరూ కూడా ఒక్కొక్కరిగా ఇంటికి వెళ్లిపోతూ ఉంటారు. చివరికి పోలీస్ స్టేషన్ లో రైటర్ అయినటువంటి అంజన్న, అలాగే ఆ కొత్తగా జాయిన్ అయినటువంటి ఒక కానిస్టేబుల్, వీళ్ళతో పాటు సత్య కూడా ఆ స్టేషన్ లోనే ఉంటాడు. ఆ సమయంలో కొత్తగా డ్యూటీలో జాయిన్ అయినటువంటి కానిస్టేబుల్ కి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి నిన్ను చూసుకోవడానికి అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు, నువ్వు త్వరగా రా అని చెప్పడంతో తను వెంటనే అంజన్నకి చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అదే సమయంలో మళ్ళీ అంజన్నకి ఎవరో ఫోన్ చేసి వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది అని చెప్పడంతో అంజన్న వెంటనే సత్య దగ్గరికి వెళ్ళి, సార్ ఇప్పుడు స్టేషన్ లో ఎవరూ లేరు, మా అబ్బాయికి యాక్సిడెంట్ జరిగిందంట అని చెప్పడంతో సత్య చాలా కంగారు పడుతూ అంజన్నను చూసి మీరు వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళండి, నేను చూసుకుంటాను, మీకు ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి, డబ్బులు సహాయం చేస్తాను అని చెప్పడంతో అంజన్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఫైనల్ గా ఆ స్టేషన్ లో సత్య అలాగే తను తీసుకొచ్చినటువంటి ఆ క్రిమినల్స్ మాత్రమే ఉంటారు. మరో పక్క సత్య మదర్ ఇంట్లో టీవీ చూస్తూ ఉండగా టీవీ న్యూస్ ఛానల్లో ఒక యాంకర్ మాట్లాడుతూ ఈ రోజు రాత్రికి చంద్రగ్రహణం ఉంది, ఈ చంద్రగ్రహణం రాత్రి 9:30 గంటల నుంచి 10:30 గంటల వరకు ఉంది. ఆ సమయంలో మాక్సిమం ఎవరూ బయటికి రాకుండా ఉండడమే మంచిది, ఎందుకంటే ఈ గ్రహణ సమయంలో చాలా రాశుల వారిని చెడు శక్తి ఆవహించే ప్రమాదం ఉంది. ఇది నమ్మాలా వద్దా అనేది మీ ఇష్టం, కానీ ఆ సమయంలో బయటికి రాకపోవడమే మంచిది అని అంటూ ఉంటుంది. అలా చంద్రగ్రహణం స్టార్ట్ అవుతూ ఉండగా ఎక్కడైతే సత్య ఉన్నాడో ఆ పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎవిడెన్స్ రూమ్ లో ఉన్న ఒక బాక్స్ చాలా విచిత్రంగా కదులుతూ ఉంటుంది.
ఆ విధంగా ఎవిడెన్స్ రూమ్ లో నుంచి సౌండ్ వస్తూ ఉండడంతో సత్య వెంటనే ఆ ఎవిడెన్స్ రూమ్ లోకి వెళ్ళగా తను అక్కడికి వెళ్ళగానే అన్ని నార్మల్ గా సైలెంట్ గా ఉంటాయి. సత్య ఆ ఎవిడెన్స్ రూమ్ లోకి వెళ్ళి అక్కడ ఎక్కడి నుంచి సౌండ్ వస్తుందో చెక్ చేస్తూ ఉండగా పొరపాటున తన చెయ్యి దిగి ఒక రక్త బొట్టు వచ్చి అక్కడ ఉన్నటువంటి బాక్స్ మీద పడుతుంది. దాంతో ఆ బాక్స్ వెలిగిపోతూ ఉంటుంది. అది చూసినటువంటి సత్య ఆ బాక్స్ ఏంటి వెరైటీగా ఉంది అని ఆ బాక్స్ ని తీసుకుని వస్తూ ఉండగా పొరపాటున ఆ బాక్స్ కింద పడిపోవడంతో ఆ బాక్స్ లో ఉన్న ఆత్మ బయటికి వచ్చేస్తుంది. అయితే ఇదంతా కూడా రామేశ్వరం నుంచి మొదట్లో వచ్చినటువంటి ఆ వ్యక్తి గ్రహించి దెయ్యం బయటకు వచ్చింది అని వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క స్టేషన్ లో ఉన్న పోలీస్ ఆఫీసర్ సత్యకి తన వైఫ్ ఫోన్ చేసి, నువ్వెప్పుడూ కూడా కుటుంబాన్ని అస్సలు పట్టించుకోవు, ఈ రోజు నీ కూతురు బర్త్డే, కనీసం తనని విష్ చేసావా అని తిడుతుంది. దాంతో సత్య వెంటనే తన కూతురుతో వీడియో కాల్ మాట్లాడుతూ, ఈ రోజు స్టేషన్ లో ఎవరూ లేరు నానా, అందుకే లేట్ అవుతుంది, ఖచ్చితంగా త్వరగానే ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి తన కూతురు చిన్నీకి బర్త్డే విషెస్ చెప్పబోతూ ఉండగా తను మాత్రం నాన్న చెప్పకండి, మీరు నాకు బర్త్డే విషెస్ చెప్పాలి అంటే ఇంటికి వచ్చి మాత్రమే చెప్పండి, ఇలా ఫోన్లో చెప్పొద్దు, మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, వెంటనే కళ్ళు మూసుకోండి అని చెప్పడంతో ఆ సత్య కళ్ళు మూసుకుంటాడు. చిన్ని తన ఫాదర్ తో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండగా తన ఫాదర్ కళ్ళు మూసుకుని ఉండగా తన వెనకాల ఎవరో వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. అది చూసినటువంటి చిన్ని, ఏంటి నానా స్టేషన్ లో ఎవరో లేరని అబద్ధం చెప్తున్నావా, ఇప్పుడే కదా నీ వెనక ఎవరో వెళ్ళారు అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి సత్య, లేదు నానా, నువ్వు ఎవరిని చూసావో, ఇక్కడైతే ఎవరూ లేరు, సరే అయితే నేను త్వరగానే ఇంటికి వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత సత్య కమిషనర్ భాస్కర్ కోసం వెయిట్ చేస్తూ పోలీస్ స్టేషన్లోనే చైర్లో కూర్చుని కళ్ళు మూసుకుని ఉండగా అప్పుడే పైన స్లాబ్ లీక్ అవుతూ ఒక వాటర్ డ్రాప్ వచ్చి ఆ సత్య మీద పడుతుంది. అప్పుడు సరిగ్గా సమయం 9:30 అవుతుంది. అంటే అది గ్రహణం స్టార్ట్ అయ్యే టైం. సత్య వెంటనే నిద్ర లేచి వాష్రూమ్లోకి వెళ్లి ఫేస్ వాష్ చేసుకుని వస్తూ ఉండగా అక్కడ మిర్రర్లో ఒక దెయ్యం ఆ సత్యనే చూస్తూ ఉంటుంది. సత్య ఆ వాష్రూమ్ నుంచి బయటకు వస్తూ ఉండగా మరో పక్క ఇంట్లో టీవీ చూస్తున్నటువంటి తన మదర్ ఆ సత్యకి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు అని అడుగుతుంది. సత్య మాట్లాడుతూ అమ్మ ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటాడు. దానికి సత్య మదర్ మాట్లాడుతూ వద్దు, ఇప్పుడే చంద్రగ్రహణం స్టార్ట్ అవుతుంది, రాత్రి 9:30 గంటల నుంచి 10:30 గంటల వరకు చంద్రగ్రహణం ఉంది, ఈ సమయంలో నీ జాతకం వాళ్ళు బయట ఉండడం మంచిది కాదు, ప్లీజ్ ఇప్పుడేమీ రావద్దు, అక్కడే ఉండు అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి సత్య వీటన్నిటి మీద నమ్మకం లేనప్పటికీ సరే అమ్మా, అలాగే నువ్వు చెప్పినట్లుగానే 1 అవర్ తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి వస్తాను అని అంటాడు. అలా సత్య తన మదర్తో మాట్లాడి వస్తూ ఉండగా అప్పుడే వాకీ టాకీలో ఒక కానిస్టేబుల్ మాట్లాడుతూ ఇక్కడ ఉన్న ఒక ఏరియాలో రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది, వాళ్ళు రెండు బస్సుల్ని తగలబెట్టేశారు అని చెప్తూ ఉంటారు. ఆ ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకున్నటువంటి మరొక స్టేషన్ వాళ్ళు మా స్టేషన్ నుంచి పోలీసుల్ని పంపించాము అని అంటూ ఉంటారు. ఆ తర్వాత సత్య తన చైర్లో కూర్చుని ఉండగా సడన్ గా బయట ఎవరో టైపింగ్ చేస్తున్నట్లుగా సౌండ్ వినిపించడంతో సత్య వెంటనే బయటికి వెళ్ళగా విచిత్రంగా అక్కడ ఎవరో లేకుండానే టైప్ మిషన్ అదే టైప్ చేసుకుంటూ ఉంటుంది. సత్య వెంటనే అక్కడికి వెళ్లి ఆ మిషన్ మీద ఒక దెబ్బ కొట్టడంతో అది ఆగిపోతుంది. అప్పుడే ఆ పోలీస్ ఆఫీసర్ సత్యకి రైటర్ అంజన్న చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. నిజానికి ఆ టైప్ రైటర్ విచిత్రంగా అప్పుడప్పుడు అలాగే బిహేవ్ చేస్తూ ఉంది అని ఆ అంజన్న ఇంతకు ముందే సత్యకి చెప్పి ఉంటాడు. దాంతో సత్య ఏమీ భయపడకుండా దాన్ని ఆపేసి అక్కడి నుంచి మళ్ళీ తన రూమ్ లోకి వెళ్తాడు. కొంతసేపటి తర్వాత ఆ పోలీస్ స్టేషన్ కింద ఉన్న జైల్లో ఏదో సౌండ్ రావడంతో సత్య అక్కడికి వెళుతూ ఉండగా కరెంటు పోతుంది. అయినప్పటికీ సత్య సెల్ ఫోన్ లైట్లో అక్కడికి వెళుతూ ఉండగా అక్కడ కంటికి కనిపించినటువంటి ఒక శక్తి వచ్చి ఆ సత్యాన్ని అప్పుడే అక్కడికి కంటికి కనిపించినటువంటి ఒక శక్తి వచ్చి ఆ సత్య మీద దాడి చేసి తనని కొడుతూ ఉంటుంది. సత్య కంటికి కనిపించినటువంటి తన మీద దాడి చేస్తున్నటువంటి ఆ శక్తితో గొడవ పడుతూ తన గన్నుతో షూట్ చేస్తూ ఉండగా సడన్ గా మళ్ళీ కరెంటు వస్తుంది. అక్కడ అతను అరెస్ట్ చేసినటువంటి ఖైదీలు ఆ సత్యాన్ని చూసి ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటారు. నిజానికి సత్యకి అసలు ఏం జరిగిందో చెప్పలేని పరిస్థితుల్లో ఉంటాడు. సార్, మా అబ్బాయికి డాక్టర్ గారు ఆపరేషన్ చేయాలన్నారు, అయినా మీకు ఫోన్ చేయడానికి వేరే రీజన్ ఉంది. అదేమిటి అంటే నిజానికి స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి వెళ్లిపోవడానికి ఒక కారణం ఉంది. మీరు అరెస్ట్ చేసినటువంటి ఆ ముగ్గురిని కూడా కోర్టులో సబ్మిట్ చేయకుండా వాళ్ళని అక్కడి నుంచి తీసుకుని వెళ్లడం కోసం ఎవరో ప్లాన్ చేశారు. వాళ్ళ ముగ్గురిని కూడా విడిపించడం కోసం ఏదో ఒక పెద్ద గ్యాంగే మన స్టేషన్ మీదకి రాబోతుంది. ఆ గ్యాంగ్ నుంచి అందరూ కూడా తప్పించుకుని కేవలం మీరు మాత్రమే ఆ గ్యాంగ్ చేతిలో చావాలి అని పోలీస్ స్టేషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్లాన్ చేశారు. అందుకే వాళ్ళందరూ కూడా అబద్ధాలు చెప్పి స్టేషన్ లో నుంచి వెళ్లిపోయారు సార్. సార్, మీ క్యారెక్టర్ గురించి తెలుసుకోవడం మీకు నేను నిజం చెప్పకపోతే తప్పు చేసిన వాడిని అవుతాను. మీరు వెంటనే అక్కడి నుంచి బయలుదేరి బయటికి వెళ్ళండి అని అంటాడు. దాంతో సత్య వెంటనే అక్కడి నుంచి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి మెయిన్ డోర్ ని లాక్ చేసి ఒక చైర్లో కూర్చుని తనకి చెయ్యి తెగడం, ఆ రక్తం వెళ్లి బాక్స్ మీద పడడం, ఆ తర్వాత స్టేషన్ లో వింత వింత సంఘటనలు జరగడం, తన కూతురు కూడా వీడియో కాల్లో మాట్లాడుతూ మీ వెనకాల ఎవరో ఉన్నారు అన్న మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకుని అంటే నిజంగానే ఈ స్టేషన్ లో ఎవరో ఉన్నారు అనుకుంటూ ఉంటాడు. ఆ సమయంలోనే స్టేషన్ లో ఎవరో నడిచినట్లుగా మళ్ళీ సౌండ్ వినిపిస్తుంది. దాంతో సత్య ఆ సౌండ్ వినిపించిన ప్లేస్ దగ్గరికి వెళ్ళగా అక్కడికి కంటికి కనిపించినటువంటి ఆ శక్తి వచ్చి మళ్ళీ ఆ సత్య మీద దాడి చేసి తనని బాగా తీవ్రంగా హింసిస్తుంది. అప్పుడు సమయం రాత్రి 10:30 గంటల కావస్తూ ఉండగా అప్పుడే ఆ సత్య బాడీలోకి ఏదో ఆత్మ ప్రవేశించి తనలోకి ఏదో కంటికి కనిపించిన శక్తి ప్రవేశించడంతో తను చాలా వింత వింతగా ప్రవర్తిస్తూ అరుస్తూ ఉంటాడు. అక్కడ తను అరెస్ట్ చేసినటువంటి ఖైదీలు కూడా సత్య ప్రవర్తనని చూసి అసలు నీకేమయ్యింది అని అడుగుతూ ఉంటారు. దాంతో సత్య చాలా చిరాకు పడుతూ వాళ్ళని షూట్ చేసి తనను తాను కూడా షూట్ చేసేసుకుంటాడు. సరిగ్గా అప్పటికి రాత్రి 10:30 అవుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత సత్య పోలీస్ స్టేషన్ లో ఉన్న చైర్లో కమిషనర్ కోసం వెయిట్ చేస్తూ నిద్రపోతూ ఉండగా అప్పుడే స్లాబ్ లో నుంచి వాటర్ లీక్ అయ్యి ఒక డ్రాప్ వచ్చి ఆ సత్య మీద పడుతుంది. అప్పుడు సమయం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగానే రాత్రి 9:30 అవుతుంది. అంటే ఈ సత్య లైఫ్ లో 9:30 నుంచి 10:30 మధ్య ఒక లూప్ క్రియేట్ అవుతుంది. అంటే సత్య స్లాబ్ లీక్ అయ్యి వాటర్ డ్రాప్ వచ్చి తన మీద పడ్డప్పటి నుంచి చివరికి తనను తాను షూట్ చేసుకుని చనిపోయేంత వరకు తను ఏమైతే చేశాడో మళ్ళీ అవే అవే చేస్తూ ఉంటాడు. ఆ దెయ్యం మాత్రం సత్యాన్ని చాలా హింసిస్తూ ఆఖరికి తన కూతుర్ని కూడా చంపబోతున్నట్టుగా కొన్ని ఇల్యూజన్స్ ని చూపిస్తుంది. వీటన్నిటిని చూసినటువంటి సత్య, నా లైఫ్ లో ఎందుకు ఇలా లూప్ అవుతుంది, నేను ఎలాగైనా నా కూతుర్ని కాపాడుకోవాలి, ఈ దెయ్యం నుంచి తప్పించుకుని నేను బయటికి వెళ్ళి నా కూతుర్ని కాపాడుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ తను మాత్రం ఎంత ప్రయత్నించినా ఆ లూప్ లో నుంచి బయటికి మాత్రం రాలేకపోతూ ఉంటాడు. చివరికి ఆ బ్రహ్మ రాక్షసుడు సత్య బాడీని ఫుల్గా ఆవహించేస్తాడు. తను నిజానికి ఒక రాక్షసుల్లాగా తయారవుతాడు. సరిగ్గా అదే సమయంలో మనకు మొదట్లో రామేశ్వరంలో ఒక వ్యక్తి స్నానం చేసి దర్శనం చేసుకుని బయలుదేరాడు కదా, ఆ వ్యక్తి ఆ స్టేషన్ దగ్గరికి వస్తాడు. నిజానికి ఆ వ్యక్తి బ్రహ్మ రాక్షసుని బంధించి ఉన్నటువంటి ఆ బాక్స్ ని తీసుకుని వెళ్లడం కోసమే వచ్చి ఉంటాడు. అంటే తను ఆ నాగచంద్రుడు వంశానికి సంబంధించిన వ్యక్తి అయి ఉంటాడు. అయితే అప్పటికే ఆ బ్రహ్మ రాక్షసుడు బయటికి వచ్చేయడంతో దాన్ని బంధించడం కోసమే అక్కడికి వస్తాడు. దాంతో ఆ వ్యక్తికి మరియు సత్యకి మధ్య చాలా తీవ్రమైన పోరాటం జరుగుతుంది. కానీ చివరికి అతి కష్టం మీద తను చాలా మంత్రాలు చదువుతూ ఆ సత్య బాడీలో ఉన్న బ్రహ్మ రాక్షసుడిని తిరిగి మళ్ళీ బంధించి ఆ బాక్స్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి ఎవరికీ కనిపించకుండా ఉండాలి అని ఒక సముద్రంలో పడేసి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, ఇక్కడతో కథ సుఖాంతం అయ్యింది అనుకుంటాం, కానీ కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత బీచ్ దగ్గర ఒక ముగ్గురు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అక్కడికి ఈ బ్రహ్మ రాక్షసుడిని బంధించినటువంటి ఆ బాక్స్ కొట్టుకురావడంతో ఆ ముగ్గురు పిల్లలు కూడా అక్కడికి వెళ్ళి ఆ బాక్స్ని తీసుకుంటారు. అంటే ఆ పిల్లలు ఆ బాక్స్ను ఓపెన్ చేస్తే ఆ బ్రహ్మ రాక్షసుడు ఖచ్చితంగా బయటికి వస్తాడు అన్నట్టుగా చూపించి మూవీని ముగిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.